నాకు పార్టీతో పని లేదు, మళ్ళీ ఈడ రాజకీయాలు చేయకూడదు. ఎందుకంటే ముందే చెప్తున్నా, ఈడ కాంగ్రెస్ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, నాకు అభ్యంతరం లేదు. కానీ ఓన్లీ BC వాళ్ళకు BC bill గురించే మాట్లాడడానికి వచ్చా. మీరు BC bill 42% ఆమోదు కావాలి అని కేంద్రం మీద ఒత్తిడి తెస్తుంది కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత. ఆ విషయం మీకు తెలుసా?
తెలుసు, తెలుసు.
ఆ?
తెలుసు.
ఇది రావాలని మీరు మద్దతు ఇస్తుంటారా లేదంటే?
ఇస్తున్నాం, ఇస్తున్నాం.
ఆ?
ఇస్తున్నాం.
నిజం చెప్పండి.
నిజంగానే రావాలని మద్దతు ఇస్తున్నామండి.
ఆ?
రావాలి, కావాలి.
మీరు BC?
BC.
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 బీసీలో ఏది?
ఏ మంగలి.
బీసీలో ఏ? మంగలి.
BCA.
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 ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మీకు కేంద్రం ఆమోదించాలంటే వాళ్ళు రైలు రోకో అని పెట్టింది 17 తారీఖు నాడు, దానికి మద్దతు ఇస్తుండ్రా లేదంటే లోకల్ బాడీ ఇష్యూ జరిగి మళ్ళీ ఎవరు రాకుండా ఆగిపోతుండ్రా?
ఇది మద్దతు ఇస్తామండి మేము.
ఆ?
చేయాలి కంపల్సరీ.
ఏమో లోకల్ ఏమన్నా ఎమ్మెల్యే గారు లేదంటే లోకల్ ఈ ప్రతిపక్షం వల్ల బీజేపీ వల్ల వద్దు అంటే ఆగిపోయే అవకాశం?
ఏం ఆగిపోమండి, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం దానికి, మేము పోరాడతాం, BC కావాలని చెప్పి పోరాడతామండి.
పోరాడతారా?
కంపల్సరీ అండి.
నిజమంటారా?
నిజం అండి ఇది.
ఆ?
నిజము మాట.
దానివల్ల ఉపయోగం ఏంటి? చాలా మంది మీ BC వాళ్ళకే
కదా మీకు రావాల్సిన మా 42% రావాలని చెప్పి మేము కొట్లాడుతున్నాం కదా ఇప్పటి వరకు. కొట్లాడాలి కదా.
కొట్లాడాలి.
కొట్లాడాలి.
కానీ BC bill వస్తే ప్రయోజనం ఏంటి అనేది మీ BC వాళ్ళకే చాలా మందికి తెలియదు.
కంపల్సరీ.
BC bill కోసం పోరాటం చేస్తావా అంటే నాకు 1000 రూపాయలు కూలీ ఇస్తారా అని అడిగిండ్రు.
అట్లా ఏం లేదండి, చేస్తామండి. 1000 రూపాయల కూలి గురించి మేము ముందుకు పోవాల్సిన అవసరం లేదు. మేము మా తాహత ఎంతవరకు ఉందో అంతవరకు కొట్లాడతాము, తెచ్చుకుంటామండి.
తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటామండి కంపల్సరీ.
రైలు రోకోకి ఎంతమంది పోవచ్చు?
పోతామండి, మా ఊర్లో ఉన్న యువకులు మొత్తం పోతాం, బీసీలో మొత్తం పోతాం.
BC వాళ్ళు.
BC వాళ్ళు నాకు సపోర్టింగ్ చేసే మా దోస్తాలను అందరినీ తోలుకోపోతాను నేను.
ఆహా. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ.
మంగలి కృష్ణ.
మంగలి కృష్ణ. మీరు ఏ సంఘంలో ఆయన ఉన్నారా?
మా యూనియన్లో ఉంది. నేను షాద్నగర్ నియోజకవర్గంలో మా నాయ బ్రాహ్మణ సేవా సంఘంలో పనిచేసా ఇంతవరకు. ఇప్పుడు మా ఊరికి, సొంత ఊరికి వచ్చిన కాబట్టి ఇప్పుడు అక్కడ లేను కాబట్టి చేయట్లేదు.
ఏం చేయట్లేదు.
వైస్ ప్రెసిడెంట్గా చేసిన, 4 ఇయర్స్ 5 ఇయర్స్ చేసిన అక్కడ షాద్నగర్లో.
షాద్నగర్లో. అయితే షాద్నగర్ లింకులు మీకు బాగుంటుంది.
చాలా తెలుసు అండి, తెలుసు, లింకులు ఉంటాయి. ఇప్పుడు రామన్న కూడా వచ్చి మాకు అక్కడ రిలేషన్స్ ఉన్నారు అక్కడ. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బాడీ కూడా తెలుసు నాకు, మొత్తం మ్యాక్సిమం తెలుసు.
ఓకే అన్న, మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాస్ సీమల కుర్మ.
ఇప్పుడు BC bill మీద తీసుకునే మూమెంట్ మంచిదా కదా?
100% మంచిది, 100% మంచిది. మా BC bill గురించి మా మాజీ సీఎం కేసీఆర్ కూతురు 12 తారీఖు కేశంపేట మండలానికి విచ్చేస్తున్నది. ఆమె సభను విజయవంతంగా పూర్తి చేస్తాం. ఎందుకంటే 52% ఉన్న BC సబ్బండ వర్గాలు ఉన్నాయి, అందులో చాలా ఉన్నాయి కులాలు. అందులో BC 56%, 26% ఇప్పటికి అమలు ఉంది. ఏ దాంట్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, దేంట్లో కానీ. ఇప్పుడు 42% ఇస్తే మాకు ఎంత సంతోషం అంటే 100 200% సంతోషం. ఎందుకంటే ఇంకొక 15% 20% ఉంటాం మేము. ఇప్పుడు 56 మందిలో 26 మందికి వస్తున్నాయి ఏమన్నా. ఇప్పుడు 42% వచ్చింది అనుకో, మేము చాలా సంతోషిస్తాం. కవితక్కకు సంపూర్ణ మద్దతు తెలుపుతాం.
లోకల్ ఏదన్నా అవకతవకలు వచ్చి లోకల్ పొలిటికల్ ప్రాబ్లం వచ్చి ఆగిపోతే?
అలాంటి విషయంలో వెనక అడుగు వేసే ప్రసక్తే లేదు. మరి బాపు కేసీఆర్ బాపు కూతుర్ని కేశంపేట మండలానికి తీసుకురావడానికి కూడా చాలా కృషి చేసిన వ్యక్తి కేసీఆర్ సీమల రమేష్ కుర్మా. అతనికి కాక్నూరు గ్రామం నుంచి బీసీ బిడ్డలం అందరం 400 మందిని కేశంపేట మండలానికి తరలి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
400 మంది వస్తారా?
100% వస్తాం మేము. మా బీసీలు మొత్తం కాక్నూరు ఎంతమంది ఉన్నాం అంతమంది బీసీలము కేశంపేట మండలంలో కవితక్క మీటింగ్కు అటెండ్ అయ్యి సక్సెస్ చేస్తాం.
ఈడ పార్టీ లేదా?
పార్టీ ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అన్నీ ఉన్నాయి. పార్టీకి మాకు సంబంధం లేదు కదా. మా బీసీలకు మాకు 42% అమలు అవుతుంటే మేము సంతోషపడాలి. పార్టీ
ఈడ కూడా కాంగ్రెసే కదా, కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా బీసీనే కదా.
అయితే సంతోషమే కదా, ఆయన కూడా సంతోషమే కదా.
ఆయన వద్దు వాళ్ళు ఏంది చేసేది అంటారు.
ఆయన వద్దంటే ఆయనకు సంబంధం, మాకు సంబంధం లేదు. మేము బీసీ వర్గాల ఆయన వర్గమే అట్లుంటే దానికి పార్టీలకు అతీతంగా ఇది ఈ పెట్టేది తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో.
వర్గం మొత్తం ఆగిపోతుంది.
బీఆర్ఎస్ పార్టీ పెడతలేదు, కాంగ్రెస్ పార్టీ ఎవరు పెడతలేరు. ఓన్లీ కవితమ్మ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కదా, ఆమె ఆధ్వర్యంలో కేశంపేట మండలంలో బీసీ 42% అమలుకై పోరాడడానికి ఆమె వస్తుంది.
మీ పక్కనే ఉన్నారు బాబాయ్, మీరు వెళ్తుండ్రా ఆ రోజు మీటింగ్కి వెళ్తారా?
వెళ్తాం.
ఆ?
వెళ్తాం.
నీకు తెలుసా అసలు ఇది ఏంది, రిజర్వేషన్ అంటే ఏంటి, ఈ బీసీ అంటే ఏంటో తెలుసా?
తెలుసు.
తెలుసా?
తెలియదు.
ఆ?
తెలియదు.
తెలియదా?
తెలియదు.
కానీ వెళ్తారు.
వెళ్తాం.
ఎందుకోసం వెళ్తారు?
తెలుసుకోవాలని వెళ్తాం.
తెలుసుకోవాలని
అవును మరి, తిరుగుతుంటే అవుతుంటది.
తెలిసిన కానీ వెళ్తారు. మా రోజు నేను కూడా మళ్ళీ మీడియా నుంచి వస్తా, మీరు వస్తారో రారో చూస్తా.
వస్తాం, వస్తా.
తప్పకుండా.
తప్పకుండా వస్తాం.
ఆ?
వస్తాం.
మీకు ఏం తెలియదు కానీ వస్తారు.
వస్తాం.
ఆ?
ఆ.
ఎందుకోసం? ఆడ జనాభా కనిపించడానికే?
లేదు, తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి.
అంతే.
ఆ.
తెలియని వాళ్ళు తెలుసుకోవాలంటే తిరిగితే తెలుస్తుంది.
తిరిగితే తెలుస్తుంది.
అవును మరి.
దానికోసం వస్తారు.
ఆ.
మీ పేరన్నా?
లింగమయ్య.
ఆ?
లింగమయ్య.
ఇప్పుడు బీసీ బిల్లు గురించి జరుగుతున్న ఉద్యమంలో కవిత కీలక పాత్ర పోషిస్తుంది, దీనికి మీ మద్దతు ఉందా?
ఉన్నది.
ఆ?
ఉన్నది.
నిజమంటారా?
నిజమైంది, అబద్ధమైంది, ఉన్నది మద్దతు బీసీ కోసం.
ఏ పార్టీ నీది?
మన టీఆర్ఎస్.
టీఆర్ఎస్. రేపు మీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేనే వద్దు అంటాడు ఆయన.
ఆయనతో మాకేం సంబంధం?
ఆ?
మా బీసీల కోసం కొట్లాడుతున్నాం మేము, పార్టీ కోసం కొట్లాడట్లేదు కదా.
ఆ.
ఆమె బీసీకి మద్దతు ఇస్తుంది ఇప్పుడు కవితక్క, పార్టీ తరపున వస్తలేదు కదా.
అందుకే మేము మద్దతు ఇస్తాం.
మద్దతు. ఎంతమంది రావచ్చు?
మా తరపున మాత్రం ఒక 50-60 మంది వస్తాం. ఓన్లీ నా ఒక్కని తరపునే.
నీ ఒక్కని
నా ఒక్కని తరపున 50 మంది వస్తారు.
ఒకవేళ రాకపోతే?
100% వస్తారు. మేమే ఉన్నాం 10-20 మంది గ్యాంగ్.
మీరే 10-20 మంది.
మా అమ్మడు ఒక్కొక్కరిని ఒకరిని ఎంబడి పెట్టుకొని వచ్చినా అవుతాం 50 మంది.
బీసీ ఆ రోజు అయితే మీటింగ్ సక్సెస్ చేస్తారు.
మీటింగ్ సక్సెస్ చేస్తాం. మా ముదిరాజులనే 120 కడుపు ఉందన్న బీసీ. నేను పిలిస్తే అందరు వస్తారు, ముదిరాజులు అందరు వస్తారు.
మీ ముదిరాజ్ అందరూ?
అందరు వస్తారు. యూనియన్ మొత్తం అసలు చిన్న పిల్ల ఎవరిని పిలిస్తే 100% వస్తారు మేము పిలిస్తే.
మీరేం చేస్తారు ఈడ?
మామూలుగా వ్యవసాయం.
వ్యవసాయం. మరి వ్యవసాయం చేస్తే లీడర్ ఎట్లా వస్తారు?
మా కులం అని చెప్తున్నా, ముదిరాజు కులంలో మాది, నాది మెయిన్ క్యారెక్టర్ ఉంటుంది.
ముదిరాజ్ కులంలో కమిటీలో మీ పోస్ట్ ఏంది ఆ కమిటీలో?
పోస్ట్ అనేది ఏముండదు అన్న, నేను చెప్తే ఆయన వింటారు. మాకు చైర్మన్ ఉంటాడు, వైస్ చైర్మన్ ఉంటారు. వాళ్ళకన్నా ఎక్కువ నన్ను చూసుకుంటారు.
వాళ్ళకన్నా ఎక్కువ. చైర్మన్ చెప్పినా వినరు.
వినరు. నేను చెప్తే 100% వస్తారు.
చూద్దాం, జనాలు మాట్లాడే మాటలకే పరిమితం అవుతుందా? ముదిరాజు ముదిరాజుని తోడుండి ఇలా బీసీ మొత్తాన్ని ఏ కులము అని చెప్పకుండా బీసీ ABCD ఐక్యత అయి బీసీని సాధించుకుంటుందా? బీసీ బిల్లు సాధించుకోవడానికి ఇది ఒక పరీక్ష లాంటిది బీసీ కులాలకు. ఈ పరీక్షలో నెగ్గాలన్నా ఇల్లే, ఓడాలన్నా వీళ్ళే. బీసీ వాళ్ళకు బీసీ వాళ్ళే మద్దతు ఉండాలి తప్ప ఓసీ వాళ్ళు ఉండరు, ఎస్సీ వాళ్ళు ఉండరు, ఎస్టీ వాళ్ళు ఉండరు. ఎందుకు అంటే వీళ్ళు ఒక్కరికే 42% అయితే ఓసీ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓసీ వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళు రావచ్చు, రాకపోవచ్చు. బీసీ వాళ్ళకు బీసీ వాళ్ళే శ్రీరామ రక్ష, వాళ్ళకు వీళ్ళే కాపాడుకోవాలి. ఈ పరిస్థితిలో వీళ్ళకు ఎంతవరకు వీళ్ళు సపోర్ట్ చేస్తారు, వీళ్ళకు వీళ్ళే ముందుకు ఎలా పోతారు అనేది చూస్తూ ఉండుండ్రి. మీకు చూపిస్తూ ఉంటుంది సేవాలాల్ టీవీ.